Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు చెక్కలు, అదేనండి పెసరపప్పుతో కమ్మటి క్రిస్పీ కారపప్పలను ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. కాస్త బియ్యపిండితో కొంచెం పెసరపప్పును కలిపి కమ్మగా ఇలా పప్పు చెక్కలను ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా పెసరపప్పును నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని అందులో హాఫ్ కప్పు వరకు పెసరపప్పును వేసి వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడిగి మళ్ళీ పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి ఒక గంట పాటు బౌల్పై మూతను పెట్టి పక్కన పెట్టండి. పెసరపప్పు చక్కగా నానిన తర్వాత పిండి కలపడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో జల్లెడను పెట్టి పెసరపప్పుని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల బియ్య పిండిని వెయ్యండి. హాఫ్ కప్పు పెసరపప్పుకి మూడు కప్పుల బియ్య పిండి సరిపోతుంది. కొలతలు అన్నీ ఒకే కప్పుతో తీసుకుంటే పప్పు చెక్కలు పర్ఫెక్ట్గా వస్తాయి. మనం జల్లిలో వేసిన బియ్య పిండిని జల్లించి పిండిని పక్కన పెట్టండి. తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి, నాలుగు వెల్లుల్లి రౌండ్ ముక్కలుగా కట్ చేసిన ఒక ఇంచు అల్లం తరుగు, రుచికి తగినంత ఉప్పును తీసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. పచ్చిమిర్చి పేస్ట్ను గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే జల్లించి పెట్టిన బియ్య పిండిలోనికి నానబెట్టిన పెసరపప్పులోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేసి వేయండి. పెసరపప్పును వేసిన తర్వాత కారానికి సరిపడా గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి పేస్ట్, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు, సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర తరుగు, సన్నగా కట్ చేసిన మూడు రెమ్మల కరివేపాకు, మూడు టేబుల్ స్పూన్ల వరకు వేడి చేసిన నెయ్యిని వేయండి. ఇలా వేడి నెయ్యిని వేయడం వలన పప్పు చెక్కలు క్రిస్పీగా వస్తాయి. నెయ్యి వేసిన తర్వాత పిండి కలపడం కోసం వాటర్ని కాస్త గోరువెచ్చగా వేడి చేసి తీసుకోండి. ఇలా చేయడం వలన ఇలా వాటర్ని వేడి చేసుకొని తీసుకోవడం ద్వారా పప్పు చెక్కలు చేసేటప్పుడు కవర్కి అంటుకుపోకుండా నీట్గా చేతిలోకి వచ్చేస్తాయి.
ఇలా వేడి చేసిన వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా అలా అని లూజుగా కూడా కాకుండా వీడియోలో నేను చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుకోండి. పిండి ఇలా చక్కగా కలిసిన తర్వాత స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయ్యేలోగా కలిపి పెట్టిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్లా చుట్టుకోండి. పిండిని ఇలా బాల్స్లా చుట్టుకున్న తర్వాత పప్పు చెక్కలను చేయడం కోసం కవర్ని ఎడ్జెస్ మొత్తాన్ని నీట్గా కట్ చేసుకొని ఇలా వెడల్పుగా వేసి పెట్టండి. ఈ విధంగా పప్పు చెక్కలను చేయడం ద్వారా ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో ఈజీగా చేసుకోవచ్చు. పప్పు చెక్కలను ప్రెస్ చేయడం కోసం ఏదైనా వెడల్పుగా ఉన్న బౌల్ని కానీ గ్లాసును కానీ తీసుకొని గ్లాసును కూడా కవర్తో నీట్గా చుట్టి పెట్టండి. పప్పు చెక్కలు కవర్కి అంటుకుపోకుండా ఉండడం కోసం కవర్కి కాస్త ఆయిల్ని అప్లై చేసుకొని రెడీగా ఉన్న పిండి ముద్దలను ఒకదానికి ఒకటి అంటుకుపోకుండా వీడియోలో చూపించిన విధంగా కాస్త దూరంగా పెట్టి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్లాస్ అడుగు భాగానికి కూడా కాస్త ఆయిల్ని అప్లై చేసుకొని పిండి ముద్దపై పెట్టి కాస్త ప్రెస్ చేశారంటే ఈజీగా పప్పు చెక్కలు రెడీ అయిపోతాయి. పప్పు చెక్కల అంచులు కాస్త మందంగా అనిపించిన అంచులను వీడియోలో చూపించిన విధంగా గ్లాస్తో ఒకసారి బాగా ప్రెస్ చేసి మరొక పప్పు చెక్కను ఇదే విధంగా చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేయడం వలన ఇంట్లోనే ప్రెస్ లేకున్నా పప్పు చెక్కలను ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మిగిలిన పిండి ముద్దలను కూడా ఇలా పప్పు చెక్కలలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత హీట్ అవుతున్న ఆయిల్లోకి ఆయిల్కి సరిపడా పప్పు చెక్కలను వేసుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పప్పు చెక్కలను రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ రాకుండా బౌల్లోకి తీసుకోండి. మిగిలి ఉన్న పిండిని కూడా ఇదే విధంగా పప్పు చెక్కల్లా ప్రిపేర్ చేసుకోండి. ఇంట్లోనే పెసరపప్పుతో కమ్మని పప్పు చెక్కలను ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పప్పు చెక్కలను మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.